హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda అష్ట షష్టితమః సర్గః. మహారాజు జనకుని ఆజ్ఞ తీసుకున్న దూతలు అయోధ్యకి ప్రస్థితము అయినారు. దారిలో వారి వాహనములు అలసటకి కారణంగా మూడు రాత్రులు విశ్రమించి నాలుగవ రోజున అయోధ్యాపురిలో చేరుకున్నారు. రాజుగారి ఆజ్ఞ తీసుకున్న తర్వాత వారు రాజ మందిరములో ప్రవేశించారు. అక్కడ వారు దేవతుల్యము తేజస్వి అయిన వృద్ధుడైన మహారాజు దశరథుని దర్శనములు చేసుకున్నారు. అక్కడ వచ్చిన దూతలు అందరూ రెండు చేతులు జోడించి నిర్భయముగా నమస్కరించి రాజుతో తన మధుర వాణిలో వినయపూర్వకముగా ఈ విషయము చెప్పారు. ఓ మహారాజా, మిథిలాపతి వినయపూర్వంగా దూతలు, ఓ మహారాజా, మిథిలాపతి రాజా జనకురు అగ్నిహోత్రములో అగ్ని సమానముగా ఉండి స్నేహయుక్తమైన మధుర వాణిలో సేవకుల సహితముగా మీకు దూతలు మహారాజు దశరథునితో, జనక మహారాజు తన సేవకుల సహితముగా మీ ఉపాధ్యాయులు ఇంకా పురోహితులకు కుశల మంగళ ప్రశ్నలు అడిగినారు అని చెప్పారు.